ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. తీర్థ క్షేత్ర సేవ చేసి పవిత్రులు కావలెను అనే శ్లోక రాజాన్ని తన చారుచర్యలో అందించాడు క్షేమేంద్ర మహాకవి. కుర్యాత్తీర్థాంబుభిః పూతమాత్మానం సతతోజ్వలం లోమశాదిష్టతీర్థేభ్యః ప్రాపుః పార్థాః కృతార్థతాం. ఇది క్షేమేంద్ర మహాకవి శ్లోకము. దీనికి గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారి తెలుగు పద్యానువాదం ఇది. తనకు దా పవిత్రతను గూర్చుకోవలెది జలము వలన దేజమెసగ లోమశుండు చెప్పగా మున్ను తీర్థాళినాడి పాండవులు కృతార్థులైరి. వనవాస సమయంలో అర్జునుడు పాశుపతాస్త్రం సాధించి ఇంద్రుడి ఆహ్వానం మేరకు స్వర్గానికి వెళ్ళాడు. మిగిలిన పాండవులు వనవాస కాలంలో ఏం చేయాలో ఇంద్రుడు తన సందేశాన్ని లోమశ మహర్షికి ఇచ్చి వారికి పంపాడు. లోమశ మహర్షి ధర్మరాజాదులను కలుసుకుని తీర్థక్షేత్ర సేవ చేయమని ఇంద్రుని సలహాగా సూచించాడు. దీనికి అంగీకరించిన ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది భూమండలం మీద ఉన్న తీర్థయాత్రలను సేవించి పరమ పునీతులు అయ్యారు. వారు ఆ విధంగా సకల తీర్థక్షేత్ర యాత్రలు చేసిన ఫలం వల్ల వారికి ఉన్నటువంటి పాప రాశులు అన్నీ కూడా నశించిపోయి వారికి కురుక్షేత్ర యుద్ధంలో విజయాన్ని పొందే అర్హత వచ్చింది. కనుక విజ్ఞులు అంతా కూడా తమ పాపాలను పోగొట్టుకోవడానికి తీర్థక్షేత్ర సేవ చేస్తూ ఉండాలి. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.